నమస్తే friends, welcome to my channel. నేను నైట్ వచ్చేటప్పుడు క్యాలీఫ్లవర్ రెండు కొనుక్కొచ్చానండి. ఒక్కొక్కటి వచ్చేసి 25 రూపీస్ చెప్పాడు. అదే లాస్ట్ టైం మేము పండించినప్పుడు ఇంత పెద్ద పూలు కనీసం మాకు 10 రూపీస్ కూడా పడలేదు. కావాలంటే మీకు చూపిస్తాను ఎంత పెద్ద పూలు వచ్చినాయి ఏంటనేది. అంతే కదండి, రైతుల దగ్గర అంటే అలాగే ఉంటుంది. అందుకే డైరెక్ట్గా రైతుల దగ్గర పోయి కొందామన్నా కూడా కొంచెం మంది రైతులు రేట్ తక్కువగా అయితే ఇవ్వట్లేరు. అదే ఒక 10 రూపాయలు 5 రూపాయలు తగ్గించేసి ఉంటే రైతుల దగ్గరే కొనుక్కుంటారు, కొంచెం రైతులకు కూడా లాభం వస్తుంది కదా. ఇలా మనం ఇప్పుడు ఈ 25 రూపీస్కి అమ్ముతున్నాం, కనీసం మనం 5 రూపీస్ కూడా అమ్మలేకపోయాం వీటిని. అంతా లాస్ అయిపోయాం లాస్ట్ టైం మాత్రం క్యాబేజీ క్యాలీఫ్లవర్ వల్ల. చూపిస్తాను ఎలా వేసాము, ఎంతెంత పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయో చూడండి.
ఇక్కడ మేము వేసిన మల్చింగ్ షీట్కి బోలెడు ఖర్చు అయిందండి. గడ్డి రాకుండా ఉంటుందని చెప్పేసి మేము మల్చింగ్ షీట్ వేసాం, కానీ దానివల్ల యూజ్ ఏం లేదు. అయినా మధ్య మధ్య గ్యాప్లో కూడా గడ్డి వచ్చేసింది. ఇటు మల్చింగ్ షీట్కి అయింది, మధ్యలో గడ్డికి ఎక్కువ పెట్టుబడి అయింది. నెక్స్ట్ వచ్చేసి పురుగు అనేది ఎక్కువగా ఉందండి. అందుకే ఇలాంటివి వేసుకోవడం చాలా కష్టం. ఈ వెజిటబుల్స్కి మాత్రం పురుగు అనేది ఎక్కువగా వస్తుందండి. ఆర్గానిక్ పద్ధతిలో మాత్రం ఎలా చేసినా కూడా మనం పండించలేము. ఎందుకంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే ఆ పురుగు అనేది కంట్రోల్ అవ్వలేదు. ఏదైనా సరే పురుగు మందు అనేది యూజ్ చేయాలి. పురుగు మందు యూజ్ చేస్తే కెమికల్స్ అట్లా అని చెప్పేసి మేము ఎక్కువ వాడలేదు.